శరీరంలోని వ్యర్థాలను బయటకు పంపే చేమదుంపలు. ప్రకృతి ప్రసాదించిన కూరగాయల్లో చేమదుంపలు ఒకటి. ఇవి రుచి మాత్రమే కాకుండా పోషకాలను కూడా అందిస్తాయి. చేమదుంపలతో వేపుడు, పులుసు, కూర లాంటివి చేసుకుంటారు. అయితే చేమదుంపలు వారానికి ఒకసారి క్రమం తప్పకుండా తీసుకోవడం వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని ఆరోగ్య నిపుణులు అంటున్నారు. ప్రధానంగా బరువు తగ్గాలనుకునేవారు చేమదుంపలకు అధిక ప్రాధాన్యం ఇవ్వాలి. దీనికి కారణం చేమదుంపల్లో కొవ్వు శాతం తక్కువగా ఉండడమే కాకుండా సోడియం శాతం కూడా తక్కువే. ముఖ్యంగా ఇతర కూరగాయలతో పోల్చుకుంటే చేమదుంపల్లో కొలెస్ట్రాల్ ఏ మాత్రం ఉండదు. దీనివల్ల హృద్రోగాలు దరిచేరవు, రక్త ప్రసరణ బాగా జరుగుతుంది, అలాగే రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. అన్నిటికంటే ముఖ్యంగా చామదుంపలను ఆహారంలో చేర్చుకోవడం వల్ల శరీరంలోని వ్యర్థాలను బయటకు పంపుతుంది, ఇన్ఫెక్షన్లను దరి చేరనివ్వదు, రక్తంలో చక్కెర శాతాన్ని అదుపులో ఉంచుతుంది, శరీరానికి తక్షణ శక్తిని అందిస్తుంది. చామదుంపల వల్ల ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.